నిన్న రాత్రిరొచ్చిన సాంబశివుడు ఎన్ని మాయలు కలవాడమ్మా, ఎంత మర్భం పెట్టేడమ్మా పెట్టేడు. పూసుకున్న పునుగు జవ్వాది తా పూసుకోమ్మని అందించేనమ్మా. పూసిలేచి తెల్లవారి చూసితేను, పూసిలేసి తెల్లవారి చూసితేను, కాశీలోని విభూది పండే ఆయనమ్మా ఏనో. రాత్రిరొచ్చిన సాంబశివుడు ఎన్ని మాయలు కలవాడమ్మా, ఎంత మర్భం పెట్టేడమ్మా పెట్టేడు. వేసుకున్న తాంబూలము తావేసుకోమని అందించేనమ్మా. వేసి లేచి తెల్లవారి చూసితేను, కాశీలోని మారేడు దళ మాయేనమ్మా, కాశీలోని మారేడు దళ మాయేనమ్మా ఏనో. రాత్రిరొచ్చిన సాంబశివుడు నిన్న రాత్రిరొచ్చిన సాంబశివుడు ఎన్ని మాయలు గలవాడమ్మా, ఎంత మర్భం పెట్టేడమ్మా పెట్టేడు. తావేసుకున్న చంద్రహారమును వేసుకోమ్మని అందించేనమ్మా. వేసి లేచి తెల్లవారి చూసితేను, వేసి లేచి తెల్లవారి చూసితేను, కాశీలోని రుద్రాక్షమాల అయ్యేనమ్మా అయ్యేనో. రాత్రిరొచ్చిన సాంబశివుడు నిన్న రాత్రిరొచ్చిన సాంబశివుడు ఎన్ని మాయలు కలవాడమ్మా, ఎంత మర్భం పెట్టేడమ్మా పెట్టేడు. కప్పుకున్న పట్టు సాలువా కప్పుకొమ్మని అందించేనమ్మా. కప్పుకున్న పట్టు సాలువా తా కప్పుకొమ్మని అందించేనమ్మా. కప్పిలేచి తెల్లవారి చూసితేను, కాశీలోని పులి చర్మ మాయేనమ్మా ఏనో. రాత్రిరొచ్చిన సాంబశివుడు ఎన్ని మాయలు కలవాడమ్మా, ఎంత మర్భం పెట్టేడమ్మా పెట్టేడు. చుట్టుకున్న జలతారు పాగా తా చుట్టుకొమ్మని అందించేనమ్మా. చుట్టి లేచి తెల్లవారి చూసితేను, 12 శిరసల పడగాయనమ్మా, పుట్టలో నాగేంద్రుడాయనమ్మా. రాత్రిరొచ్చిన సాంబశివుడు ఎన్ని మాయలు గలవాడమ్మా, ఎంత మార్బం పెట్టేరమ్మా పెట్టేరు. తా ఎక్కిన వెళ్ళ గుర్రము ఎక్కమని అందించేనమ్మా. తా ఎక్కిన వెళ్ళ గుర్రము ఎక్కమని అందించేనమ్మా. ఎక్కి లేచి తెల్లవారి చూచితేను, చిత్తరి చూపుల గిత్తాయనమ్మా, నాలుగు కాళ్ళ నందాయనమ్మా. నిన్న రాత్రిరొచ్చిన సాంబశివుడు ఎన్ని మాయలు గలవాడమ్మా, ఎంత మర్భం పెట్టేడమ్మా పెట్టేడు. నిన్న రాత్రిరొచ్చిన సాంబశివుడు ఎన్ని మాయలు గలవాడమ్మా, ఎంత మర్భం పెట్టేడమ్మా పెట్టేడు.